అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Health and Fitness by Shiva Laxmi. ఈరోజు మనం కాన్స్టిపేషన్ గురించి కొన్ని ఎక్సర్సైజ్ చేద్దాం. అలాగే ఈజీగా డైజెషన్ అవ్వడానికి కూడా కొన్ని ఎక్సర్సైజెస్. ఫస్ట్ వజ్రాసనంలో కూర్చోవాలి. అన్నం తినంగానే వజ్రాసనంలో కూర్చోవాలి. వజ్రాసనం ఎలా అంటే ఫస్ట్ మనం సిట్ రైట్ కూర్చుంటాం కదా, సిట్ రైట్ నుంచి first right leg fold and left leg, left hand left leg fold and back side మనకి వి టైప్లో వి లాగా రావాలి. ఇలా ఇలా కూర్చోవాలన్నమాట. ఒక 10 to 15 minutes ఇలానే కూర్చోవాలి. బ్యాక్ స్ట్రైట్గా పెట్టుకోవాలి, హెడ్ స్ట్రైట్గా పెట్టుకోవాలి. ఈజీలీ డైజెషన్ అయిపోతుంది. నెక్స్ట్ మలాసనం చేద్దాం. మలాసనంలో 3 వేరియేషన్స్ ఉంటాయి. ఫస్ట్ది రెండు కాళ్ళని దగ్గర దగ్గర ఇలా పెట్టుకోవాలి, ఇలా నమస్తే పెట్టుకోవాలి. రెండు చేతులతో రెండు థైస్ని బ్యాక్ తీసుకుని నమస్కారం పెట్టుకోవాలి. Breathe in, breathe out normal. మైండ్లో ఒక 20 కౌంటింగ్స్ వరకు కౌంట్ చేసుకోండి. రిలాక్స్. సెకండ్ పొజిషన్, రెండు టోస్ పైకి రావాలి. ఇలా నమస్తే పెట్టండి. ఎంత వీలైతే అంతసేపు అలాగే ఉండాలి. ఒక 20 కౌంటింగ్స్ చేసుకోండి. Head straight, vision straight, నమస్తే. అండ్ థర్డ్ పొజిషన్ ఇలాగే ఉండాలి. పెట్టిన తర్వాత 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 19 20. Center. Next sit in Padma butterfly asana. Back straight, head straight, eyes close. థైస్ని బాగా కిందకి టచ్ చేసి ఉండాలి. కొంచెంసేపు అలాగే ఉంచండి. థైస్లో ఉన్న ఫ్యాట్ బాగా తగ్గుతుంది, లేజినెస్ బాగా తగ్గుతుంది, గైనిక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమన్నా తగ్గుతాయి. Center. Breathe in, hold. Thighs touch on the ground, eyes close. Center. Breathe in, hold. Center. ఇప్పుడు ఫాస్ట్ రౌండ్ చేద్దాం.
Next దీంట్లోనే second position. Interlock your hands, come to position, back straight, head straight, start. Full butterfly. Hip joint pains ఉన్న తగ్గుతాయి, థైస్లో ఉన్న ఫ్యాట్ తగ్గుతుంది, లేజినెస్ బాగా తగ్గుతుంది, డైజెషన్ బాగా జరుగుతుంది. ఎటువంటి గైనిక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా బాగా తగ్గుతాయి, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా తగ్గుతాయి. ఇంత ఫాస్ట్గా అంటే అంత ఫాస్ట్గా చేయాలి. తర్వాత భద్రాసనం చేద్దాం. ఇలాగే పెట్టుకోవాలి. Elbow straight, head back, thighs touch on the ground. Head back పెట్టడం వల్ల థైరాయిడ్ గ్లాండ్స్ బాగా యాక్టివేషన్ అవుతాయి. థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు హెడ్ బ్యాక్ పెట్టుకుని కూర్చోవాలి ఎక్కువసేపు వరకు. Breathe out very slowly down, forehead touch on the knee. Breathe in and up, sides relax. Come to sit right, back straight, head straight, close your eyes. Observe total body and sensations, vibrations in your body. Close your eyes. 2 minutes meditation. ఇవి డైలీ ఒక 3-4 టైమ్స్ మార్నింగ్ టైమే చేయాలి. ఎంటీ స్టమక్ ఉండాలి. మనకి ఎప్పుడైనా మోషన్ ప్రాబ్లం ఉన్నప్పుడు, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఒక 3 గ్లాసెస్ ఆఫ్ వామ్ వాటర్ తీసుకుని మనం ఈ ఎక్సర్సైజ్ చేయడం వల్ల చాలా ఫ్రీగా మోషన్ అవుతుంది. Rub your hands, touch your eyes, very slowly open your eyes. Okay, please subscribe my YouTube channel.